Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం అరిసెలు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అరిసెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చెప్తాను.
వీడియో
స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అరిసెలు చేయడం ఇంత ఈజీయా అనుకుంటారు. ఇప్పుడు అరిసెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కేజీ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ మీరు రేషన్ బియ్యం తీసుకోవాలి, అప్పుడే అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గ్లాస్తో అయితే నాలుగు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు బియ్యాన్ని two to three times wash చేసుకుని, ఇప్పుడు బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ అయితే కంపల్సరీగా బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ముందు రోజు నైట్ సెవెన్ టెన్కి బియ్యం నానబెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి అయితే బియ్యం చూపిస్తున్నాను. బియ్యం అయితే చక్కగా నానాయి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉండే వాటర్ని తీసేసి మరొక రెండు మూడు సార్లు బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బియ్యం చిల్లుల గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. చిల్లుల గిన్నెలో వేసుకున్నాక వన్ అవర్ అన్న పక్కన పెట్టుకోండి. మీ దగ్గర చిల్లుల గిన్నె లేకపోతే ఏదన్నా ఒక కాటన్ క్లాత్ పైన బియ్యం పల్చగా ఆరపెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఆరపెట్టుకుంటే సరిపోతుంది. నేను చిల్లుల గిన్నెలో వేసుకున్నాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే బియ్యం పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం ఫ్యాన్ కింద పెట్టి కానీ లేదంటే ఎండలో పెట్టి కానీ ఆరపెట్టుకోకూడదు. చిల్లుల గిన్నెలో వేసుకున్న వల్ల వాటర్ అనేవి డ్రైన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. బియ్యం మరీ ఎక్కువగా తడిగా ఉండకూడదు, లైట్గా తడి ఉంటే సరిపోతుంది. అంటే చేతికి కొద్దిగా చమ్మ చమ్మగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి జల్లెడ పెట్టుకుని మిక్సీ పట్టుకున్న బియ్యం వేసుకుని జల్లించుకోవాలి.
మనం పిండిని
జల్లించుకునేటప్పుడు చేత్తో ఈ విధంగా పాముతూ జల్లించండి. పిండిలో ఉండలు లేకుండా పిండి అనేది ఈజీగా వస్తుంది. పిండిని జల్లించుకున్నాక కొద్దిగా ఎక్స్ట్రాగా నూక అయితే వస్తుంది. ఇప్పుడు ఈ నూకని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పిండిని జల్లించుకున్న ప్రతిసారి పిండి తడి ఆరకుండా ఈ విధంగా చేత్తో గట్టిగా నొక్కుకోవాలి. పిండిని జల్లించుకున్న ప్రతిసారి కొద్దిగా నూక అయితే వస్తుంది. ఆ నూకని మిక్సీ జార్లోకి వేసుకుని మరొక రెండు గరిటెల బియ్యం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. మనం బియ్యం మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకోక్కర్లేదు, బియ్యం మిల్లులో కూడా ఇచ్చి మరపట్టించుకోవచ్చు. ఇంటికి తీసుకువచ్చిన వెంటనే పిండిని జల్లించుకోవాలి. తడి ఆరకుండా ఈ విధంగా చేత్తో గట్టిగా నొక్కుకుని పక్కన పెట్టుకోండి. బియ్యం మొత్తం మిక్సీ పట్టాక ఇంత పిండి అయితే మిగిలింది. ఈ పిండిని కూడా జల్లించుకోవాలి. ఈ పిండిని జల్లించుకున్నాక మరొక రెండు సార్లు మిక్సీ జార్లోకి వేసుకుని జల్లించుకోవాలి. అప్పుడు పిండి అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుంది. నాకైతే ఈ కొద్దిగా బియ్యం నూకైతే మిగిలింది.
ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకున్నాక ఇప్పుడు ఈ పిండిని గట్టిగా చేత్తో నొక్కుకుని పక్కన పెట్టుకోండి. ఈ పిండిని ఫ్యాన్ కింద పెట్టకండి. పిండి అనేది పొడిగా ఉండకూడదు, కొద్దిగా చమ్మతనం ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కేజీ బియ్యానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే పడుతుంది. ఇక్కడ మనం బియ్యం నాలుగు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు తురుముకున్న బెల్లం, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన ఒక టూ టు త్రీ మినిట్స్కి పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగించుకున్నాక ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని యాడ్ చేసుకుని పాకం కన్సిస్టెన్సీ అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి. రౌండ్ చేస్తే ఉండలా రావాలి. ఈ విధంగా ఉంటే పాకం కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ ఇంకా మనకి పాకం అయితే రాలేదు. ఇప్పుడు మరొక రెండు మూడు నిమిషాలు పాకాన్ని ఉడికించుకోవాలి. మరొక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ పాకాన్ని అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడ పాకం అనేది కొద్దిగా దగ్గరికి అయితే వచ్చింది, కానీ రౌండ్ బాల్ కింద అయితే రాలేదు, సాఫ్ట్గా కూడా లేదు. చేతిలోకి తీసుకుంటే ఈ విధంగా జారిపోతుంది. ఇప్పుడు మరొక నిమిషం తర్వాత పాకాన్ని చెక్ చేసుకుందాం. బెల్లం కరిగాక ఒక నిమిషం లేదా రెండు నిమిషాలకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. కొద్దిగా రౌండ్ బాల్ కింద అయ్యింది, కానీ కొద్దిగా చేతిలోంచి అయితే జారుతుంది. మరొక రెండు నిమిషాల తర్వాత మరొకసారి అయితే పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి పాకం అనేది సాఫ్ట్గా వచ్చింది, కొద్దిగా రౌండ్ బాల్ కింద అవుతుంది, కానీ చేతికైతే అంటుకుపోతుంది. ఈ విధంగా చేతికైతే అంటుకోకూడదు. నేను ఇన్నిసార్లు పాకం కన్సిస్టెన్సీని ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ పాకం అనేది కరెక్ట్గా వస్తే అరుసులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మరొక నిమిషం తర్వాత అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడైతే పాకం కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. రౌండ్ బాల్ కింద అయ్యింది, సెమీ సాఫ్ట్గా ఉంది, ఇంకా చేతికి కూడా అంటుకోవట్లేదు. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు నచ్చితే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకంలోకి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ గరిటతో కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇక్కడ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే పని అనేది కొంచెం ఈజీగా అవుతుంది. ఒకరు పిండి వేస్తే ఒకరు కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఫాస్ట్గా అయితే కలుపుకోవాలి. ఒకరే పిండి వేసుకుని కలుపుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒకరు పిండి వేస్తే ఒకరు కలిపితే పని అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ పిండి కూడా ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి.
ఇక్కడ నాకు పిండి అనేది ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పిండి ఎక్కువ పడుతుంది, లేదంటే తక్కువ పడుతుంది. తక్కువ పడితే పర్లేదు, కానీ ఎక్కువ పడితే మళ్ళీ మనకి పిండి కలుపుకోవడానికి ఉండదు. అప్పుడు ఏం చేస్తారంటే అంటే కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. లేదంటే మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడే ఒక అర గ్లాస్ ఎక్కువ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అంటే నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగున్నర గ్లాసులు బియ్యాన్ని నానబెట్టుకోండి. పిండి మిగిలిన మనకి వేస్ట్ అవ్వదు, అది మనం ఇంట్లో యూజ్ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా
పిండి మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు.
ప.
ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగా అయ్యాక కూడా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. చేతికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా రౌండ్ బాల్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ తీసుకుని ఇప్పుడు కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు పిండి ముద్దను పెట్టుకుని చేతికి కూడా ఆయిల్ని అప్లై చేసుకుని ఈ విధంగా పిండి ముద్దను పెట్టుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పలుచగా ఒత్తుకున్నా పర్లేదు, మీడియంగా ఒత్తుకున్నా పర్లేదు. ఈ విధంగా అరుసులా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను బాక్స్ ఎందుకు పెట్టానంటే అన్నీ కరెక్ట్ సైజులో వస్తాయని చెప్పి బాక్స్ అయితే పెట్టుకున్నాను. పలుచగా ఒత్తుకున్నా పర్లేదు, మీడియంగా ఒత్తుకున్నా పర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అరుసుని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అరుసు పైన ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అరుసులు పీట లేకపోయినా పర్లేదు, ఈ విధంగా చిల్లులు గట్టి తీసుకుని ఈ విధంగా గట్టిగా నొక్కుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అరుసుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మీడియం సైజులో అరుసులు చేసుకుంటే నలభై ఐదు వరకు అరుసులు అయితే వచ్చాయి. కడాయి సైజును బట్టి అరుసుల్ని రెండు లేదా మూడు వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని అరుసుల్ని తయారు చేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవడమే. సింపుల్గా టేస్టీగా అరుసుల్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా అరుసులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. మనం తీసుకున్న పాకం అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే అరుసులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనం సెమీ సాఫ్ట్గా పాకాన్ని అయితే ఉడికించుకున్నాము రౌండ్ బాల్ కింద వచ్చేలాగా. కానీ ఒక నిమిషం ఎక్కువ ఉడికించుకున్నా పర్లేదు, కానీ తక్కువ ఉడికించుకోకండి. టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకోండి. అరుసులు అనేవి మెత్తపడకుండా ఉంటాయి.
పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా, లోపల మెత్తగా, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి అరిసెల్ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.